ప్రియమైన దేవుని బిడ్డలరా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభు మరణమును జయించి తిరిగి లేచిండు. అందుకే భక్తుడు సాక్ష్యమిస్తా ఉన్నాడు, మరణము ఆయనను బంధించుట అసాధ్యము. అందుకే ఆయన తిరిగి లేచిండు. ఆ మరణం ఆయన్ని బంధించలేకపోయింది. మరణమునకిక ఆయన మీద ప్రభుత్వం లేదు, చెయ్యలేదు. ఎందుకంటే ఆయన జయించిండు. ఇప్పుడు జీవించుచున్న దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. అందుకే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞలను, కట్టడలను అనుసరించి నడుస్తారో మరణము వారికి లేదు అని దేవుని వాక్యంలో దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఈ లోకంలోనికి యేసు ప్రభు వచ్చినప్పుడు చెప్పిన మాట ఏంటంటే, నా ఆజ్ఞను అనుసరించి ఎవరైతే గైకొంటారో వారు మరణము పొందరు. రెండవ మరణం వారికి లేదు. మొదటి మరణము అందరికి కలిగినట్లుగా శరీరానికి కలుగుతుంది, కానీ ఆత్మకు రెండో మరణమైన పాతాళము, ఆ నరకాగ్నిగుండము లేదు. వారు యుగ యుగములు నాతో కలిసి పరలోకంలో జీవిస్తారు. నేను మొదటి వాడను, కడపటి వాడను, మృతుడనైతిని కానీ ఇగో యుగ యుగములు సజీవుడిగా ఉన్నానని సెలవిచ్చాడు. ఆయన సజీవుడు గనక ఆయన నమ్మిన వారు, ఆయన ఆజ్ఞలు అనుసరించేవారు, ఆయన మాట ప్రకారంగా జీవించే ప్రతివారు కూడా వారు సజీవులై ఆయనతో కలిసి ఆయన రాజ్యంలో ఆనందిస్తారు. అది ప్రతివారు పొందాలని నేను కోరుకుంటా ఉన్నా. ఆమేన్.